ఇలా భారతీయుడు టూ సినిమా గురించి మనతో మాట్లాడడానికి చాలా కాలంగా మనం ఆన్ స్క్రీన్ చూడడానికి ఎదురు చూస్తున్నటువంటి మన రకుల్ ప్రీత్ సింగ్ ఇస్ హియర్ హాయ్ రకుల్ తెలుగు ఆడియన్స్ అందరి తరఫున థ్యాంక్ యూ నేను కూడా చాలా చాలా ఇష్టపడుతున్నాను తెలుగు ఆడియన్స్ కి మిమ్మల్ని తెలుగు తమిళ్ హిందీ భాష తేడా లేకుండా అన్నిట్లోనూ చూస్తున్నాం టైం అయిపోయింది సిన్స్ కొండ పొలం గేమ్ అదే మైండ్ లో ఆల్వేస్ ఉంటుంది తెలుగు ఫిల్మ్ ఏమైనా చేయాలి మంచిగా వస్తే చేయాలి బట్ ఇట్ జస్ట్ మేనేజ్ చేయడానికి కష్టం కష్టమైపోద్ది మీరంటే కూడా మాకు అంతే ఇష్టము బట్ వీఆర్ ఫైనలీ హ్యాపీ దట్ మేము భారతీయుడు టూ లాంటి సినిమా ద్వారా మిమ్మల్ని మళ్ళీ చూడగలుగుతున్నాము అని చెప్పేసి ఎస్ యూనో శంకర్ గారు కమల్ హాసన్ గారు లాంటి లెజెండరీ కాంబినేషన్ అండ్ అది కూడా ఇండియన్ సీక్వెల్ ఐ మీన్ భారతీయుడికి సీక్వెల్గా వస్తున్న సినిమా ఒక ప్రాజెక్ట్ అసలు ఇలాంటి ప్రాజెక్ట్లో పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అవ్వడమే నాట్ ఈవెన్ చాలామంది డ్రీమ్ కూడా చేసి ఉండరు సో అలాంటి దాంట్లో ఆర్ ఏ పార్ట్ ఆఫ్ గ్రేట్ ఈ ఫిల్మ్ నాకు వచ్చేటప్పుడు ఐ ఫెల్ట్ సచ్ యు నో జస్ట్ సో ఎక్స్టెటిక్ ఎందుకంటే శంకర్ సౌద్ ఫిల్మ్స్ ఎప్పటి నుంచి చూస్తున్నాను పెద్ద ఫ్యాన్ ద ఫస్ట్ ఇండియన్ ఆల్సో Um, I was a huge fan of that film, and then Kamal sir, of course, uh, he's like a legend in him, mode. You know, he, he he is films like in a, in a way. So this watch it I was like tapakunda chali, elage na and it's been a great experience. You know, working with Shankar sir, Siddharth, Kamal sir. Yes. Um, very very nice. Jungleva yes. song. తెలుగులో చూసిన తర్వాత అర్థమైంది మీరు సిద్ధార్థతో పేరుపై కనిపించబోతున్నారు అని చెప్పేసి అఫ్ కోర్స్ ఇంకొక ఫినామినల్ యాక్టర్ ఇన్ ఇండియన్ సినిమా అని చెప్పాలి సిద్ధార్థ్ సో అసలు ఏంటి ఇంత ఆన్సంబుల్ కాస్ట్లో మీ పార్ట్ ఎలా ఉండబోతోంది అది మీరు చూడాలి ఇప్పుడు అది ఎలా చెప్పాలి నేనేదో చాలా చూడండి పార్ట్ ఆల్వేస్ ఓకే బట్ భారతీయుడు వన్ మూవీ చూసిన మెమరీస్ ఏమైనా గుర్తున్నాయా వెన్ డిడ్ యూ వాచ్ ద ఫస్ట్ పార్ట్ ఐ వాచ్డ్ ఇట్ ఒక్కసారి నేను ఇండియన్ టు సైన్ చేసేటప్పుడు ఐ వాచ్డ్ ఇట్ జస్ట్ వాచ్ బట్ ఇది ఇది డబుల్ మజా ఉంటుంది అవునా ఓకే డిడ్ యూ గెట్ యునో వర్క్ విత్ కమల్ హాసన్ గారు ద కాంబినేషన్ సీన్స్ అండ్ ఆల్ హౌ డీ వాట్ డిడ్ యూ I think, like I said, he is an institute in himself. You know, in hundred years of cinema, seventy years or more than seventy years, um, Kamal Sir has been in films. So the amount of respect I have for him, the amount of dedication he has for his craft, first day of shoot, he treats every day like first day of shoot. You know, and and I think there's so much to learn. Like just be grounded and keep working. How does it feel while watching him? యు నో ఇన్ దట్ లైవ్ ఇన్ దట్ క్యారెక్టర్ ఓ ఇట్స్ అమేజింగ్ అండ్ క్యారెక్టర్కి చాలా కష్టపడారు సార్ బికాస్ ఫైవ్ అవర్స్ ప్రొస్థెటిక్ ఉంటుంది మార్నింగ్ అండ్ దెన్ టూ అవర్స్ మీరు మూవ్ చేయడానికి సో ఇట్స్ రియలీ నాట్ ఈజీ ఇట్స్ వెయిట్ ఆఫ్ యు నో శంకర్ సార్ హీరోయిన్ అని అంటే ఒక స్పెషాలిటీ ఉంటుంది కనిపించడంలో క్యారెక్టరైజేషన్లో సాంగ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్లీ Uh, our how did you enjoy being Shankar sir's heroine? I think he just portrays you really uh strong characters. Laga, You're not just there, you know, in the film. Uh character voice, reasoning, and I think when you see the film you will see that even my character is a very strong-headed girl. She's someone who stands up for what she believes is right. Uh, and every character actually in the film. So, cinema uh, you know fights for a change and he stands for you, you know some truth so miku if given a chance one day senapati what would you change? Yeah, first give me a chance then i change. am giving you a chance i don't want to get into trouble i saying before only that i want to change this i want to change that first you know, make then i secret want to change so no, i would I, there's so you many want to things, something. so many things i think you know if overnight i could maybe sponsor free education you know because i feel mindset comes from education and there are so many people still and with education i don't mean just literacy right like putting through school so that some marks grades it's not about is, marks and grades it's about the life experience of studying and and good schooling and good teachers that everybody gets and i feel like you're see they are the future of the country right every child is tomorrow going to be the future of the country and i feel so much more can be done on the education front. That was amazing Thank talking you. to you, as always, rahul We are eagerly waiting to uh, watch you. you in this film. Thank you. Thank, Thank you, you so you. much for being with Thank us. So Indian is back. Come back, India. దేశ వ్యాప్తంగా జూలై సెవెంత్ న మన ముందుకు రాబోతున్న భారతీయుడు టూ సినిమా గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ శ్రీనివాసన్ గారు మనతో పాటు ఉన్నారు నమస్తే సార్ ఎలా ఉన్నారు హారి చిత్రాలు ఎక్కడ ఉంటే శ్రీనివాసన్ గారు అక్కడ ఉంటారు అనుకుంటా ఇది మీకు ఎప్పుడు శంకర్ గారితోనే అలవాటు అయింది అంటారా అది అంతేనండి ఎందుకంటే నేను ఫస్ట్ శంకర్ గారితో స్టార్ట్ చేసింది బాయ్స్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ లైక్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన అన్ని సినిమాలు నేను బాయ్స్ నుంచి శివాజీ ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన టూ పాయింట్ జీరో వరకు కూడా ఆయన సినిమాలన్నిటికి నాకు చేసే అవకాశం వచ్చింది వాట్ ఈస్ దట్ వన్ స్పెషల్ థింగ్ అబౌట్ శంకర్ గారు అంటే ఇన్ని సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ తో ఇంతమంది డైరెక్టర్స్ తో చేసిన ఎక్స్పీరియన్స్ తో వాట్ ఈస్ ద స్పెషాలిటీ ఆఫ్ శంకర్ గారు శంకర్ గారు అంటే బ్రహ్మాండం బ్రహ్మాండం అనేది స్క్రీన్ లో తీసుకురావడం అనేది చాలా కష్టం అనుకుంటాం అందరూ అనుకోవచ్చు కానీ దాన్ని ప్లానింగ్ అంటే ఆయన ఎలా ఉంటారంటే టూ టైప్స్ ఆఫ్ మన అపరిచితుల్లో స్పిట్ పర్సనాలిటీ లాగా ఉంటారు కదా సో ఆయన స్క్రీన్ పే రాసినప్పుడు అంతా అదంతా ఫుల్ క్రియేటివ్గా అసలు ఇదిగా ఉంటారు స్టోరీ స్క్రీన్ పే రాసిన తర్వాత వన్స్ అది అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ లాక్ సో లాక్ చేసి నెక్స్ట్ అంతా ఇంకా అడ్మినిస్ట్రేటివ్ మోడ్ ఆ రెండు ఉండటం వల్ల ఆ అడ్మినిస్ట్రేటివ్ మోడ్ ఉండటం వల్ల ఆయన అసలు ఇంకా ఒక చిన్న పది పైసలైన కూడా ఈ వాంట్స్ టు పుట్ ఇట్ అన్ ద స్క్రీన్ సో దానివల్ల ఆ బ్రహ్మాండం అనేది అందుకే మాకు ప్రతి ఫ్రేమ్ లోను కనిపిస్తూ ఉంటుంది అంటే శంకర్ గారు ఒక పర్ఫెక్షనిస్ట్ అని మేము చాలా సార్లు వింటూనే వచ్చాము ఆ అనేది ఇంకా చాలా కష్టమైన ఒక అని చెప్పాలి అందులో పర్ఫెక్షన్ వెతకడానికి ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకా చాలా ఒక యునో ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది సో శంకర్ గారితో ఆ పర్ఫెక్షన్ ని మీట్ అవ్వడం కోసం ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి అంటారు శంకర్ గారికి ఎప్పుడు ప్రతి సినిమాకి ఓకే దీంట్లో మ్యాక్సిమం మేము లో చేస్తాం కదా నెక్స్ట్ ఏంటి అని చెప్పి అనుకుంటాను సో ఆయన కమ్ కమ్అప్ విత్ సమ్ ఎక్స్ ఐడియా లైక్ నాకు ఇది కావాలంటారు ఇది కావాలంటే అది ఎగ్జిక్యూట్ చేయాలంటే ఇక్కడ ఉండదు ఇది అసలు టెక్నాలజీ ఉండదు సో దాన్ని ఎలాగ మళ్ళీ టెక్నాలజీని క్రియేట్ చేసి దాన్ని తీసుకురావటం ఉండదు ఇప్పుడు మనకి దీంట్లో పార్టీ టూలో చూస్తే సో సేమ్ అదే ఇది అంతా ఓకే నార్మల్గా హెల్ప్ ఉంది సడన్గా ఒకరోజు కాల్ చేసి నాకు ఇలాంటిది ఉంది నాకు అది ఎలా చేయాలి సార్ ఇంతవరకు ఎక్కడ ఓల్డ్ చేయలేదండి అంటే దెన్ డెఫినెట్లీ వీ టు డూ దట్ సో దానికి దెన్ వీ స్టా ఐ స్టార్టెడ్ వాకింగ్ అండ్ దాంట్లో మనకి మెయిన్గా ఇప్పుడు లేటెస్ట్గా మనకు వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఏ సో ఏ టెక్నాలజీ చేసి ఫస్ట్ టైం మన ఇన్ఫాక్ట్ ఐ కెన్ సే దట్ లోనే ఇలాంటి అటెంప్ట్ జరిగింది అనేది చెప్పవచ్చు అది దీంట్లో ఎందుకంటే మనకి హాలీవుడ్ చూసుకుంటే ఎప్పుడు చాలా మంది చెప్తారు మనం ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ వెనకాల ఉంటామని మనం కంపేర్ చేసుకుంటే హాలీవుడ్ ఇండియాలో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అది ఎందుకంటే అక్కడే మనకి ఎక్కువగా టెక్నాలజీ క్రియేట్ చేస్తారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేపటికి అది కొత్తది అక్కడ కొత్త ఇక్కడ కొత్త సో మనం దాన్ని ముందు సో అందుకని మనం వాళ్ళకంటే ఇంకా ఎక్కువగా కూడా అంటే వాళ్ళ ఈక్వల్ గా కంటే ఇంకా ఎక్కువగా కూడా మనం క్రియేట్ చేసేదానికి ఇప్పుడు అవకాశం వచ్చింది అంటే శంకర్ గారి సినిమాలో విఎఫ్ఎక్స్ అనేది ఎప్పుడు అహెడ్ ఆఫ్ ఇట్స్ టైం ఉంటాయి ఇప్పుడు భారతీయుడు సినిమా మనం ఎప్పుడు నైంటీ సిక్స్లో చేసిన సినిమాని ఈరోజు చూసినా కూడా అప్పట్లో ఇంత ఎలా చేశారు అని అనిపిస్తుంది అండ్ ఐ థింక్ నైంటీ సిక్స్లో చూసిన వాళ్ళు నాకు చెప్పగా విన్నాను అసలు అప్పట్లో చాలా షాక్ అయ్యారంట ఈ విజువల్స్ ఏంటి ఆ మాయామస్ లో సాంగ్లో విఎఫ్ఎక్స్ ఏంటి అవన్నీ మైండ్ బ్లోయింగ్ అండ్ వెరీ యూనిక్ అని అనిపించాయి సో అలాగా ఇప్పుడు భారతీయుడు టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వస్తున్నది ఇంకా ఎన్ని ని ముందు ఆలోచించి చేశారంటారు అంటే అప్పుడు ఉండే రిక్వైర్మెంట్ ఏంటంటే ఆడియన్స్ని సాంగ్స్లో కొంచెం మెస్మరైజ్ చేయటం అనేది దానికి విజువల్ ఎఫెక్ట్స్ వాడేవాళ్ళం ఆ తర్వాత తర్వాత సాంగ్స్ కాకుండా సీన్లోనే రిక్వైర్మెంట్ అంటే ఎమోషన్ కనెక్ట్ చేయడానికి ఇక అది అలవాటు అవుతుంది సో ఇప్పుడు వచ్చేపటికి దీంట్లో మనకి డైరెక్టర్ గారు రాసిన ఎమోషన్ని మనం ఎంతవరకు విజువల్ ఎఫెక్ట్స్లో కానీ అన్ని క్రాఫ్ట్స్ ద్వారా దాన్ని తీసుకురావటం అనేది ఇంపార్టెంట్ మేబీ ఎలాగుంటుందంటే అసలు ఆ సీన్లో ఏమీ తెలవలేదంటే అది చాలా సక్సెస్ మాకు అప్పుడు వేరే అప్పుడు వచ్చి సాంగ్లో మనకి గిమ్మిక్స్ లాగా ఉండేది అది ఆ కాలం నుంచి ఇప్పుడు వచ్చేప్పటికి ఇప్పుడు అసలు ఓ దీంట్లో గ్రాఫిక్స్ వాడారా అనేది చాలా తెలవకుండా స్మూత్గా ఉంటేనే అది పెద్ద సక్సెస్ అనమాట టెక్నాలజీ పెరిగే కొద్ది ఆ రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోతుంది బిలీవబిలిటీ ఆల్ అసలు సీజీ అంటే గ్రాఫిక్స్ అని అనుకోకూడదు అవును ఎప్పుడైతే నువ్వు గ్రాఫిక్స్ అనుకున్నారో అప్పుడు అది పాటల్లో పాటల్లో డెఫినెట్ గా శంకర్ గారి మార్క్ ఆయన ఉంటది ఇప్పుడు ఉంటుందా ఓకే సో భారతీయుడు సినిమా చూసిన ఒక ఆడియన్స్ గా ఈ రోజు భారతీయుడు 2 కి వర్క్ చేస్తున్నారు మీరు ఫీలింగ్ అసలు చాలా లక్కీ అని చెప్పొచ్చు నేను ఎందుకంటే నేను ఒక భారతీయుడ్ వచ్చినప్పుడు నేను ఆయన స్టిల్ అసలు విజువల్ ఎఫెక్ట్స్ సో ఆ టైంలో నేను విజయవాడ అన్నది సో నాకు బాగా గుర్తుంది అప్పుడు సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు అక్కడ చాలా వరకు బ్లాక్ టికెట్స్ అమ్ముతారు సో విజయవాడ ఆ ఏరియాలో సో అంత ఎంత కిక్ వచ్చిందంటే ఆ టైంలో సినిమా నుంచి చూసి బయటకు వచ్చినప్పుడు బయట ఉండే బ్లాక్ టికెట్ వన్లు కొట్టేస్తున్నారు ఏ నువ్వు అమ్ముతున్నావు అంత రెవల్యూషన్ ఆ సినిమా క్రియేట్ చేసింది అప్పుడు భారతీయ సో అదే దానికంటే డబుల్ ట్రిబుల్ ఇంపాక్ట్లో ఇప్పుడు ఈయన ఈ ఇప్పుడు భారతీయ టూ చేసింది అసలు బాగా హై ఇంపాక్ట్లో వచ్చింది చూడంగానే అసలు మనకే ఇన్ని రోజులు ఈ కరప్షన్ అంతా ఎలాగ మనం ఎందుకంటే చిన్న చిన్నదే కరప్షన్ అనుకుంటాం కానీ అది ఎంత పెద్దగా ఇంపాక్ట్ అవుతుంది అనేది ఆయన ఆయన ద్వారానే యాక్చువల్గా నాకు తెలిసి ఇక్కడ మనకు అందరికీ తెలిసింది ఈవెన్ చిన్న లంచం అనేది చిన్నది కాదు అది యాక్చువల్ గా చూస్తే చాలా పెద్ద లంచం తర్వాత కూడా రిలేటబుల్ పాయింట్ గా ఉండడం అనేది ఇట్స్ అన్ఫార్చునేట్ బట్ భారతీయుడు టు మళ్ళీ మన ముందుకి ఆ పాయింట్ ని తీసుకొస్తుంది విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ అనేది ఇటు కెమెరా డిపార్ట్మెంట్ మేకప్ కానీ ప్రొడక్షన్ డిజైనింగ్ కానీ వీటన్నిటితో కోఆర్డినేట్ అవుతూ అంటే దానికి సహకరిస్తూ యాడెడ్గా తీసుకొచ్చే ఒక వాల్యూ అని చెప్పాలి విఎఫ్ఎక్స్ అనేది సో మీకు ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది అంటే అవుట్ పుట్ తీసుకురావడం దాంట్లో నాకు ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే నేను ఆల్రెడీ ముత్రజ్ గారు ప్రొడక్షన్ డిజైనర్ కాదు నేను ఆల్రెడీ ముందు ముందు ఫ్యూ సినిమాస్ వర్క్ చేశాను సో ఆఫ్ కోర్స్ తర్వాత రవివర్మ గారు రవివర్మ గారు ఆయన వన్ ఆఫ్ ద ఇండియాస్ బిగ్గెస్ట్ సో ఆయన ఇచ్చే ఇన్పుట్స్ కానీ వీళ్ళ సైడ్ నుంచి వచ్చేయన్ని ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ మేము హెచ్ఓడీస్ అందరు సో ఆల్మోస్ట్ లైక్ వెరీ కోలాబొరేటివ్ గా ఏదొచ్చినా కూడా ప్రతి వాళ్ళకి అర్థం అవుద్ది డైరెక్ట్గా రేమడుతున్నారని సో ఆ విజన్ మీకు అలాగా ఇప్పుడు నేను ఒక రో ఒక లెవెల్ తీసుకొస్తే నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్ గా డిఏ లోకెళ్ళినప్పుడు ఫైనల్ ఆట్ పుట్లో ఆయన రవివర్మ గారు ఆయన ఇంకా కొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకురావడం అలాగే బిగినింగ్లో ప్రొడక్షన్ డిజైన్లు ఆయన వచ్చి కాన్సెప్ట్స్లో ఆయన ఒక రకంగా తీసుకురావటం ఇట్స్ లైక్ వెరీ నైస్ కోలబరేటివ్ టీము అలాగే అంటే యూజువల్లీ కూడా మోస్ట్లీ వీలైనంత వరకు ప్రొడక్షన్ డిజైనింగ్ లో

మేమైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మూవీ చూడడానికి బట్ ఒక్కటి ఒకటి మీ నుంచి మాకు తెలుసుకోవాలనుంది ఏంటంటే సినిమా మొత్తంలో విఎఫ్ఎక్స్ పరంగా అఫ్కోర్స్ మీరు చాలా గా ట్రై చేశారు మేము కూడా అలాగా ఇమ్ గా చూడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం బట్ స్టిల్ విఎఫ్ఎక్స్ పరంగా ఈ ఎపిసోడ్ హైలైట్ ఉంటుంది అని మీరు చెప్పేది ఏదన్నా

ఎస్పెషలీ శంకరకారి సినిమా అంటే రియాలిటీ ప్రాక్టికల్గా ప్రజల్లో ఏ ఏం జరుగుతుందనేది ఆయన బయటికి చూపిస్తారు అది తెలుసుకుంటూ అనేది తెలుసుకుంటూ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ నాకు తెలిసి భారతీయుడి సినిమా ఆయన భారతీయుడు అని కాదు ఆయన సినిమాలు అన్నీ చూసి చాలామంది రియాలిటీలో చాలా మారారు సో థింక్ చేసే థాట్ ప్రాసెస్ తీసుకొస్తారు సో ఇది ఐ థింక్ ఇట్స్ రైట్ టైం ఈ సినిమా వచ్చి మళ్ళీ అగైన్ ఆడియన్స్ని అసలు మనం చేసే వెళ్ళే పాత్ కరెక్టా అనేది థింక్ చేస్తాం ఆలోచింప చేసే ఆలోచించేసే సూపర్ శ్రీనివాసన్ గారు కీప్ రాకింగ్ ఇంకా బోల్డన్ ఇలాంటి భారీ బడ్జెట్ చిత్రాలతో మళ్ళీ మళ్ళీ మా ముందుకు రావాలని కోరుకుంటున్నాం థ్యాంక్ సో మచ్ మాకు భారతీయుడు టూ గురించి ఇలాంటి టెక్నికల్ విషయాలు కూడా చెప్పినందుకు థ్యాంక్ సో మచ్ ఇండియన్ బ్యాక్ సినిమా గురించి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సినిమాలోని పాటల గురించి మనతో మాట్లాడడానికి ద మోస్ట్ హ్యాపెనింగ్ కొరియోగ్రాఫర్ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మాస్టర్ ఎలా ఉన్నారు సో భారతీయుడు టూ అంటే ఈ సినిమా పేరుని పలకడం కూడా చూసారా భారతీయుడు టూ అని అనలేం భారతీయుడు టూ అని భారతీయుడు కాబట్టి ఆ సినిమా అంటే ఆ ఇష్టం కూడా ఆ రేంజ్ లో ఉంటుంది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతీయుడు సినిమా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు నేను ఊర్లో మెకానిక్ పని చేసుకున్నాను మెకానిక్ పని చేసుకున్నా చిన్నపిల్లలు నేను సో చదువు లేదు ఓకే చదివా అంత మాత్రం చదివా బట్ మెకానిక్ పనిలో ఉన్నాను పక్కనే థియేటర్స్ అన్నీ నెల్లూరులో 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 పక్కనే థియేటర్స్ అన్ని పక్కనే సో అక్కడ అర్చనలో నర్తికి థియేటర్ దేంట్లో ఈ సినిమా మూడో హాల్లో దేంట్లో ఉండాలి సో మా అక్కడే షాప్స్ ఉండేది కనకమహల్ అక్కడ అంతా కూడా సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సౌండ్స్ ఎక్కువ వినపడతా ఉండే అంటే పాటలు అప్పుడు మేము వెళ్ళిపోయేది ఛాయకని వెళ్ళిపోయేది పాటలు అప్పుడు పాటలు వినేసేది వచ్చేసి సో అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ అంటే అది వేరే ఆ రోజులు ప్యూర్ అది అప్పుడంతా ప్యూర్గా ఉండేది ఆ స్ట్రీట్స్ కానీ ఆ జనాలు నిజంగా చెప్తున్నా చాలా ప్యూర్గా ఉండేది సో ఆ టైంలో ఈ సినిమా రావటం అంటే అప్పుడు కొత్త ఎన్ని భారతీయున గానీ ఒక ఒక ముసలాయన అసలు ఎలా కొడతారంట మర్మ కళ్ళ మీరు మీరు ఒక త్రీ మర్మకళ ఇది చేసి చూపించాలి అంటే మీ నుంచి స్టెప్లు ఎప్పుడు మేము చూస్తాం సార్లు చూసాం చూసాను ఇలా గుద్దితే ఎప్పుడైనా ప్రయోగించారు ఎవరు చిన్న సినిమా చూసి అదే పని ఎవరు ఎవరు ఎవరైనా ఏదైనా చేసినా అలా అలా ట్రై చేసేది బట్ మజాక్ రాబు అని చెప్పి మళ్ళీ కానీ వచ్చేది కాదు అది మా అందరికీ అది ఒక ఆర్ట్ ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఎలాగో సో మర్మకల్ అనేది అందులో మన ఇండియన్స్ దాంట్లో ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది ఎక్కడి నుంచో వచ్చింది వచ్చింది సో అలాగా మనకు ఇక్కడ మర్మకల్ అనేది మన ఇండియన్స్లో క్రియేట్ అయ్యింది మర్మకల్ అనేది అది మనం ఇండియాలో ఉండటం అనేది అది నిజంగా అది గ్రేట్ గా అండ్ చాలా గర్వంగా ఫీల్ అవుతాం సో అలాంటి మనకి తెలియని ఎన్నో ఎలిమెంట్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి దీంట్లో యా సో భారతీయుడు సినిమా నిజం చెప్పాలంటే నాకు పాటల ద్వారానే పరిచయం అంటే చిన్నప్పుడు సినిమా అర్థం చేసుకోలేని స్టేజ్ లో వి

ప్రేమ ముఖ్యము అంటే ఆన అంటే ఎదుటోళ్ళ కళల్లో సంతోషం అది ముఖ్యం డబ్బులు కాదురా అని చెప్పి అప్పట్లో ఐదు వందలు తను చేసి వదలటం అనేది ఆ యొక్క మాంటేజ్ అనేది అసలు చాలా చాలా ఇష్టం నాకు అందుకే పచ్చని చిలుకలకి తోడు ఉంటే అనేది నాకు చాలా ఇష్టం మిగతా డాన్స్ సాంగ్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఉన్నాయి బట్ ఆ సాంగ్ అనేది బాగా ఇది తగిలేస్తుంది సూపర్ సాంగ్ అది అది నాకు ఆ సినిమాలో మెయిన్ పార్ట్ అంటే మనసులో ఉండిపోయే పాట అదే పచ్చి డాన్స్ మనం ఈ అదిరేటి డ్రెస్ వేసి ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తాం అన్ని చేస్తాం కానీ గుర్తుండిపోయేది అంటే పచ్చని తోడు ఉంది సో దాంట్లో బురదలో చేయటం పడేయటం అండ్ పెద్ద కమలాసంగి కట్టుకొని ఇట్లా అనుకుని వేయటం అండ్ ఆమె మన సుకన్య గారు సుకన్య గారు వాళ్ళిద్దరేసి వాళ్ళిద్దరులా అలా చేయటం సో ఆ క్యూట్నెస్ ఆ మాంటేజెస్ అండ్ వాళ్ళ ఎమోషన్ అనేది అసలు అస్సలు సూపర్ కొరిగిలో ఇప్పటికే అలా కళ్ళ ముందు చాలా మంచి కొరిగిలో నాకు చాలా ఇష్టం సో ఇప్పుడు కమింగ్ టు భారతీయుడు 2 ఫైనల్ గా మీరు భారతీయుడు 2 సినిమాలని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా డిడ్ యు అయ్యో నేను చేయలేదు బట్ ఇమాజిన్ ఆర్ లే లే నేను చేయలేదు కానీ నేను ఏంటంటే మిస్ అయినా ఈ ఈ టూ మేబీ త్రీ ఏదో అనుకుంటున్నారని తెలీదు నుండి చేస్తాను బట్ దీంట్లో ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద సో చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్ అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉంటుంది అలాంటి సాంగ్ షక్క బెయ్ బే సో ఆ జానర్లో ఉండేదే బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్ ఇది డిఫరెంట్ సాంగ్ సో ఈ సాంగ్ కూడా హెప్పీగా ఉంది బాగుంది సో మొత్తం ఫారినర్స్ ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను చేపిస్తున్నాను సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారి నేను పరిచయం అవ్వాల సో ఆర్సీ ఫిఫ్టీన్ మనం చేసింది చరణ్ సార్ ఆర్సీ ఫిఫ్టీన్ చేసాం దానికి ముందు త్రీ ఇయర్స్ ముందే పాటలు అయిపోయినాయి షూట్ చేస్తారు పాటలు సో అందువలన నేను మిస్ అయిపోయినా లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలు చేసాను శంకర్ గారు సాంగ్స్ కి ఒక స్పెషాలిటీ ఉంటుంది ఆయన సాంగ్ ని చెక్కి ఒక థీమ్ పెట్టి దానికి యు నో ద మేకింగ్ లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్ లొకేషన్స్ అన్ని చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి అంటే ఎవరు చూడనేది నేను చూపించాలి అది మ్యూజిక్ కావచ్చు ఏదైనా లేదనంటే సెట్ కావచ్చు లేదన్నా డ్రెస్సులు కావచ్చు మేకప్ కావచ్చు ఏదంటే పాటలో స్కీమ్ ఒక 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 స్టోరీ కావచ్చు సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటాను సో నేను ఆర్సీ ఫిఫ్టీన్ కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే అంటే ఇది వద్దు ఇంకేదైనా చేద్దాం ఇంకేదైనా చేద్దాం అని ఆయన ఐడియాస్ ఇస్తుంటే నేను ఈయన నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో ఐడియా కాదు అన్ని తీసుకుని వస్తారు మేము దాంట్లో ఏం సెట్ చేయాలా ఎలా సెట్ చేయాలా అని చెప్పి బట్ ఈజీ ఓకే అగర్ ప్రాపర్ టెక్నీషియన్ ప్రాపర్ హార్డ్ వర్క్ టాలెంటెడ్ ఉన్నాడు అనుకోండి వాడికి చాలా ఇష్టపడుతుంది ఆయన ఆయన చెప్పి అంటే ప్యాషన్ అయిపోతాడు తనకి ఎందుకంటే అంటే కొత్తవి తను నేర్చుకోవచ్చు తను కూడా ప్రూఫ్ చేసుకోవచ్చు సో శంకర్ గారితో వర్క్ చేసే అవకాశం దక్కింది కమల్ హాసన్ గారితో చేసేది బట్ నో ప్రాబ్లమ్ బట్ సినిమాలు వచ్చే

ఇలాంటి సాంగ్ వస్తే బాగుంటుంది అని ఏదైనా ఒక డ్రీమ్ అలా నాకు కమల్ హాసన్ గారితో చేస్తే దశవతరంలో ఒక సాంగ్ చేసాను కాంతర లాంటి కైండ్ ఆఫ్ ఆయన చేసింది దశవతరంలో అలాంటిదే ఒకటి ఉంటది సో అది ప్రాపర్గా ఇంకా ఎగ్జిక్యూట్ చేసి అంటే ప్రాపర్గా చేయాలి అనేది దాంట్లో బలం ఉంటుంది అది మీరు చూస్తే దాన్ని దాంట్లో ఉంటుంది అన్ని అవతరలో ఆ విధంగా ఏదైనా ఇంట్రెస్టింగ్ గా అదొకటి తర్వాత మాటలు కోరియగ్రాఫీ చేయడం ఇష్టం కన్ను పిల్లవన్నీ కన్నులున్నవన్నీ ఎన్ని ఇవ్వగలు పోతున్నా వేచిన్నారు అంటే ఆపోజిట్ తన తన్ను అంటే అలాంటి టాస్క్ అదొకటి తర్వాత ప్రియతమా నీ మచ్చటమా నేను సో అలాంటి కొరియోగ్రాఫ్ చేసి స్క్రీమ్ లో కూడా అయ్యా అది అది నెక్స్ట్ లెవెల్ సాంగ్స్ సో భారతీయుడు టూ సినిమా నుంచి ఒక ఆడియన్స్ గా లాగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అంటే నేను భారతీయుడు టూ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ సినిమాతో దాంట్లో కరప్షన్స్ ఈ సినిమా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం మారింది భయపడ్డారు ఆ భయపడ్డారు అన్నమాట కొంచెం ఏది ఎక్కడ అంటే భయపడటం కావచ్చు లేదంటే రైతుల మన ఇండియా మనం చేయకూడదు అనొచ్చు అంటే ఇది తప్పు కదా అని చెప్పి ఒక వందలో టెన్ పర్సెంట్ అయినా ఏదైంది ఈ సినిమాతో కూడా అలాంటి మెసేజ్ వచ్చి జనాలుకి ఉపయోగపడి మారేది అలాంటిదన్న మెసేజ్ వచ్చి పబ్లిక్ హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్ బాగుంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాను Indian is back Come back India